Everyone, good morning. ఈరోజు క్రిస్మస్ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ చూపిస్తున్నాను చూడండి. ఇదండి, ఇది 3 kgs chicken, దానికి తగ్గ మసాలా. ఇదండి, పెద్ద స్పూన్స్ 2 వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి 2 స్పూన్స్ పెద్ద వేసామండి, దానికి ఎక్కువనే పడుతుంది. ఇది పచ్చిమిరపకాయలు, ఇదండి పచ్చిమిరపకాయలు ఒక గుప్పెడు, కొంచెం కొత్తిమీర పుదీనా మిక్సీకి వేసామండి ఇది. తర్వాత పెరుగు వేసుకోవాలి. హైదరాబాదీ దమ్ బిర్యానీ అండి, చూడండి. ఇదండి పెరుగు, పెరుగు పెద్ద గంటతో 2 గంటలు వేస్తున్నాను, 3 గంటలు వేస్తున్నానండి, సరిపోతుంది. పుదీనా కొత్తిమీర కరివేపాకు, పుదీనా కొత్తిమీర వేసాను. ఇదండి లవంగ యాలక చెక్క, యాలకలు లవంగాలు చెక్కలు వేసినాను. కారం వేసుకోవాలి దీనికి సరిపోయినంత, ఒక 4 స్పూన్స్, మీ కారానికి తగ్గట్టు. పెరుగు ఉంటుంది కాబట్టి ఎక్కువ పడుతుంది. 5 నిమ్మక రసం వేసుకోవాలి, ఒక నిమ్మకాయ వేసుకోవాలండి, చాలు, పులుపు ఎక్కువ అవుతుంది. ఫ్రైడ్ ఆనియన్స్, లవంగా యాలక చెక్క అవి కూడా కలుపుకోవాలండి, తర్వాత చూపిస్తాను. ఒక లెమన్ వేసామండి చాలు, ఒక ఫుల్ లెమన్. కారము ఉప్పు పసుపు వేసుకోవాలి. కారం వేసాం కదండి, ఉప్పు వేసాము, పసుపు వేసాము. మేమేమి న్యాచురల్ అంటే అన్నీ, ఇంకా మేము కలర్స్ గిలర్స్ ఏం కలపము. ఇదండి 1 స్పూను. ఒక 2 స్పూన్స్ పడుతుందండి, కావాలంటే తర్వాత చూసేసుకుందాము. ఇంతేనండి. దీన్ని బాగా మేము ఇప్పుడు చేస్తున్నాం కదా, ఈవినింగ్ చేస్తామండి. ఎంత మ్యారినేషన్ ఎక్కువ ఉంటే చికెన్ బిర్యానీ అంత చక్కగా వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ కదా, ఈవినింగ్ దీన్ని దమ్ ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇప్పుడు కలుపుతాడండి నా కుమారుడు, చూడండి. బాగా మసాజ్ చేయాలి దీన్ని చక్కగా అన్నీ కలిసేటట్టు. పచ్చిమిరపకాయలు అవన్నీ పేస్ట్ చేసాం కదా. దీనికి ఇంకో ఇంగ్రీడియంట్ ఏం లేదండి, అవేంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడు వేసుకొని కొంచెం ఇట్లా నలిచి దాంట్లో వేసుకోవాలి. నేను మళ్ళీ చేసేటప్పుడు చూపిస్తాను అది.
బాగా కలుపుకోవాలండి, మంచిగా చక్కగా కలపాలి. ఎంత బాగా అన్నిటి కోట్ కావాలి, కారం, ఉప్పు, పసుపు. మనము ఎప్పుడు మనకేమన్నా తక్కువ అయింది అనుకుంటే ఇప్పుడు ఈ పొజిషన్లోనే మనం కారం ఉప్పు చూసుకోవాలి. యాక్చువల్లీ నేను వేసిన దానికి అన్ని కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఎక్కువ కారం తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. స్టైల్లో హైదరాబాదీ దమ్ బిర్యానీ అండి. అన్నిటికీ బాగా ఇట్లా రబ్ చేయి, ఇట్లా అట్లా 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 అనాలి. ఇది బాగా పొద్దున చికెన్కి దమ్ మ్యారినేట్ చేసి పెట్టినాం కదండి. ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను. దీంట్లో వాటర్ వేసాము, వాటర్లో ఉప్పు వేసినాను. ఇది బిర్యానీకి వేసాము, కరివేపాకు కొంచెం వేసినాను, షాజీరా వేస్తున్నాను. ఇదండి ఇవన్నీ షాజీరా, ఒక స్టార్ అనేసి, యాలకలు గొంతు పోయి యాలకలు, చెక్క, లవంగాలు, షాజీరా వాటర్లో వేసి ఉడికించుకోవాలి. పుదీనా ఒక గుప్పెడు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి వాటర్లో కొంచెం వేసుకోవాలి టేస్ట్ కోసము. ఉప్పు వేసాను ఆల్రెడీ. కొంచెము నెయ్యి వేసుకుందాము. బాగా అన్నం పొరపొరలాడడానికని వేసాను. బాయిల్ అయినాక చూపిస్తానండి నెక్స్ట్ ప్రాసెస్. ఇదో మ్యారినేషన్ చేసినాం కదండి, దీంట్లో కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. ఆయిల్ వేయలేదండి, మర్చిపోయినాను. ఒక 3 2 3 4 5 5 స్పూన్స్ వేసాను. కొంచెము నెయ్యి వేసుకుందామండి, ఒక స్పూన్ నెయ్యి. మళ్ళీ రైస్లో కూడా వేసుకోవాలి. ఇదండి ఫ్రైడ్ ఆనియన్స్ కలుపుకుందాము. చక్కగా మ్యారినేట్ అయిందండి. మార్నింగ్ పెట్టాం కదా, చక్కగా మ్యారినేట్ అవుతుంది. ముక్కకు అన్నీ బాగా కలుసుకుంటాయండి ఇట్లా చేసుకుంటే. ఏదో బియ్యం కూడా వేసేసానండి. ఇది 60% ఉడకాలి. ఉడికినాక చూపిస్తామండి. మ్యారినేట్ చేసినాం కదండి, ఈ చికెన్ కింద వేసుకోవాలి. ఇవి రైస్ 60% ఉడికించినాము.
కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మకాయ, నెయ్యి అన్నిట్లో పొరలు పొరలు వేసుకొని 15 మినిట్స్ హై. దొండి నెయ్యి. మళ్ళీ సెకండ్ లేయర్ అట్లా వేసుకోవాలి. కొంచెం పలుకున్నట్టున్నది అమ్మ, కొంచెం ఆ వాటర్ జీలకరిస్తే అయిపోతుంది. బట్ ఫైనల్లీ అవుతుంది. ఇంకా ఎక్కువ మేము నెయ్యి వేసుకుంటాము. 15 minutes high, 15 minutes లో పెట్టుకోవాలండి, అంతే. అంతే, బిర్యానీ రెడీ అయిపోతుందండి. రెడీ అయ్యాక చూపిస్తాము.